కిచిడి అనగానే మనం రెగ్యులర్గా రైస్తో చేస్తూ ఉంటాం కదండి. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వతో కిచిడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. Welcome to my channel Vantalammi. నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక అరకప్పు పెసరపప్పు తీసుకుని ఇలా కడిగి నానబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది ఎక్కువసేపు నానవసరం లేదండి, మనం కిచిడి ప్రిపేర్ చేసుకోవటానికి ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని రెండు స్పూన్లు బటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ కిచిడి వచ్చేసి బటర్తో కానీ నెయ్యితో కానీ చేస్తే చాలా బాగుంటుంది, లేదంటే ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. దీనిలో ఒక ఐదారు లవంగాలు, అలాగే ఏడెనిమిది మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకుని అవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా చీల్చుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత క్యారెట్ ఇంకా బంగాళదుంపను మీడియం సైజు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ రెండు వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు ఫ్రోజన్ పీస్ వేసుకుంటున్నానండి. నేను ఫ్రోజన్ పీస్ కాబట్టి నేను కాస్త లేట్గా వేస్తున్నాను. మీరు పచ్చి బఠానీ వేసుకుంటున్నట్లయితే క్యారెట్ బంగాళదుంపతో పాటుగానే వేసేసుకోండి. అలాగే ఇవి ఒకసారి ఇలా కలుపుకుని నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక టొమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ టొమాటో కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూతను తీసి మరొకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పును నీళ్ళన్నీ వడకట్టేసి ఈ పెసరపప్పును కూడా మనం దీనిలోకి యాడ్ చేసేసుకుని ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వను కూడా దీనిలో యాడ్ చేసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నాము. ఇలా ఈ మొత్తం కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉంచి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. తర్వాత ఒక మూడు కప్పులు నీళ్లు తీసుకుంటున్నాను. అరకప్పు పెసరపప్పు, ఒక కప్పు గోధుమ రవ్వ కలిపి మూడు కప్పులు నీళ్లు యాడ్ చేసుకుంటున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్న తర్వాత కొత్తిమీర ఒక గుప్పెడు, ఒక పది పుదీనా ఆకులను కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు పడుతుందండి మనకు వాటర్ అంతా డ్రై అయిపోవటానికి.
అలా వాటర్ మొత్తం డ్రై అయిపోయేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఉంచుకుని అవసరమైనప్పుడల్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు పెసరపప్పు బాగా కుక్ అయిపోయింది మెత్తగా. ఇలా పెసరపప్పు మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈ కిచిడి బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్ బాక్స్లోకైనా దేనిలోకైనా బాగుంటుందండి. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.